జై గురుదేవ్. ప్రార్థన చేద్దాం, ప్రార్థనతో ప్రారంభిద్దాం. ముందు నేను చెప్తాను, దాని తర్వాత మీరు రిపీట్ చేయండి. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ రిషి ప్రభాకరాయ నమః. జై గురుదేవ్. ముందుగా నా మా గురువు గారిని పరిచయం చేస్తాను. ఈ ఫోటోలో ఉన్నారు కదా, ఆయన రిషి ప్రభాకర్ గురూజీ. ఆయన బెంగళూరు వాస్తవ్యులు, బెంగళూరులోనే పుట్టారు. ఆయన ఏరోనాటికల్ ఇంజనీరింగ్ చేశారు. తర్వాత ఎంఎస్ అమెరికాలో చేశారు. దాని తర్వాత ఎంబీఏ కూడా చేశారు. అన్ని పెద్ద పెద్ద యూనివర్సిటీలో ఆయన గోల్డ్ మెడలిస్ట్ అన్నమాట. చేసేటువంటి ఏంటో కూడా తెలియదు. ఆ రోజుల్లో కంప్యూటర్ ఇంజనీర్గా జాబ్ చేస్తుండేవారు. అనేక మంది గురువుల గారి దగ్గర ఆయన విషయాలన్నీ తెలుసుకుని, ఆ తెలుసుకున్న జ్ఞానంతో ఎప్పుడైతే ఆయన తెలుసుకున్నారో అప్పుడు ఆయన జీవితం మారిపోయింది కంప్లీట్గా. చాలా ఆనందంగా జీవించడం అనేది మొదలుపెట్టారు. సో ఎప్పుడైతే ఆ విధంగా ఆనందంగా జీవించడం మొదలుపెట్టారో గురూజీకి ఏంటంటే, నేను ఒక్కడిని ఆనందంగా జీవిస్తే సరిపోదు, అందరూ ఆనందంగా జీవించాలి. అందరూ ఆనందంగా జీవించాలంటే నేను ఏదైతే నేర్చుకున్నానో అందరికీ చెప్తే కదా వాళ్ళు అలాగే చేస్తారని చెప్పి గురూజీ అప్పుడు ఏం చేశారంటే, దాన్ని అంతా ఒక చక్కగా ఒక క్రమబద్ధంగా దాన్ని, కంప్యూటర్ ఇంజనీర్ కదా, కంప్యూటర్ తెలుసు మీకు, ప్రోగ్రామ్ రాయాలి, అలా ఒక ప్రోగ్రామ్ రాసి మనకి అందజేశారు. ఆ విధంగా నేను గురువు గారి దగ్గర పంతొమ్మిది వందల తొంభై నాలుగులో యొక్క జ్ఞానాన్ని చేసుకుని అది అందరికీ అందజేస్తా ఉన్నాను. ఇప్పుడు ముప్పై సంవత్సరాలుగా దాంతో ఉంటూ, అలాగే నా ఉద్యోగం, నా వృత్తి ఏదైతే బిఎస్ఎన్ఎల్లో ఉందో, అలాగే నా నా పిల్లలు ఇద్దరు ఉన్నారు, చదువుకుంటున్నారు. సో వీటితో పాటుగా అది చేస్తూ ఇది చేస్తూ ఏది విడిచిపెట్టకూడదు. ఏదో విడిచిపెట్టేసి రావడం అది కాదు ఆధ్యాత్మికం అంటే, yoga అంటే. సో ఆ విధంగా చేస్తూ ఉన్నాను. ప్రజెంట్ విశాఖపట్నంలో జాబ్ చేస్తున్నాను. సో గురువు గారు ఆయన దేహాన్ని విడిచిపెట్టి పది సంవత్సరాలు అయింది. బట్ ఆయన ఏదైతే నాకు నేర్పించారో అది ఇలాగ క్లాసుల రూపంగా అందరికీ అందజేస్తూ ఉన్నాను. ఓకే, సో అది మా గురూజీ పరిచయము.
మన మన స్టాండ్ పాయింట్ తీసుకుని మొత్తం.
అసలు ఫస్ట్ విషయం మీకు తెలుసుకోవాలంటే అనుకున్నది ఏంటంటే, ఒక విషయం తెలుసుకోవాలి ఫస్ట్. ఎందుకు నువ్వు ఇక్కడ ఉన్నావు చెప్తా, తెలుసుకుందాం. మీకు ఎలా ఎవరిలో నాకు అసలు కోరికలు లేవు అని వచ్చేది, నాకు అసలు ఏ కోరికలు లేవండి. సో ఎవరు ఎత్తలేదంటే అందరికీ కోరికలు ఉన్నాయన్నమాట. గుడ్, ఉంటాయి, ఉండాలి కూడా. ఓకే, సో మీకున్న కోరికలు ఒకసారి ఎగ్జామిన్ చేసుకోండి. టాప్ ప్రయారిటీ కోరిక ఏంటి? ఒక్కటే టాప్, దానికి మించిన కోరిక ఇంకోటి లేదు మీకు. మీకున్న కోరికలు ఎన్నో నుండి వంద ఉండి రెండు వందలు ఉండి నాకు అనవసరం. ఉన్న వాటిల్లో టాప్ ప్రయారిటీ, దానికి మించిన కోరిక లేదు మీకు ఇప్పుడు. అటువంటి కోరిక చెప్పండి, ఒకటే షేర్ చేసుకోండి. ఎవరు మొదలు పెడతారు? ఫస్ట్ లీడర్,
గురుజీ, నేనైతే ఒక ప్రజలకి ఒక సేవ చేయాలని కోరుకుంటున్నాను. అదే నాకు ఇష్టం.
సేవ చేయాలని కోరిక, వెరీ గుడ్. ఇంకా చెప్పాలి, అందరూ చెప్పాలి, ఎవరిని విడిచిపెట్టను.
మనం నేర్చుకొని పది మంది
మనం కాదు, నన్ను కలపద్దమ్మా.
నేను నేర్చుకొని పది మందికి సహాయపడాలన్న ఉద్దేశమే నా నా యొక్క కోరిక గురుజీ.
Very good, fantastic, fantastic. చెప్పండి.
నేను మంచి ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాను.
వెరీ గుడ్, వెరీ గుడ్, మంచి ఇల్లు కట్టుకోవాలి, వెరీ గుడ్.
నేను కూడా పిల్లల కోసము ముందు ఇల్లు కట్టాలనుకుంటున్నాను.
పిల్లల కోసం ఇల్లు కట్టాలి, వెరీ గుడ్, ఫ్యాంటాస్టిక్, బ్యూటిఫుల్. ఇంకా
మా ఫాదర్కి నేను ఎప్పుడు సపోర్టివ్గా ఉండాలి అన్నది.
మళ్ళా చెప్పాలి మీరు, మళ్ళా మళ్ళా మా మా మా
మా ఫాదర్కి ఫైనాన్షియల్ మా ఫాదర్కి నా నా ఫాదర్కి సపోర్టివ్గా ఉండాలన్నది.
very good, very good, very good.
నా కుటుంబానికి ఒక మంచి వ్యక్తిగా ఉండాలనేది నాకు.
ఒక రోల్ మోడల్గా మీరు ఉండాలి, వెరీ గుడ్, ఫ్యాంటాస్టిక్.
నా కుటుంబానికి, నా సమాజానికి ఒక మంచి ఆదర్శ వ్యక్తిగా.
ఆదర్శవంతమైన వ్యక్తిగా నువ్వు జీవించాలి, Fantastic, beautiful, beautiful.
అవును.
నేను నేర్చుకున్న పది మందికి నేర్పించాలని నాకు
ఫంటాస్టిక్. నేర్చుకునేది ఏదైతే ఉందో ఇతరులకు నేర్పించాలి.
విద్యని దాచుకోకు, పది మందికి పంచు, అది మరింత ప్రకాశిస్తుంది అనే ఉద్దేశంతో నేను చాలా మందికి ఆ కరాటే కుంగు నేర్పాను సార్. అది మళ్ళీ ఇంకా
ఇంకా ఇంకా ఎక్కువ మందికి అందించాలి.
Very good.
మీ వ్యక్తిగతంగా కోరికలు మీరు చెప్పండి, వరమిస్తారేమో గురూజీ, మీరు ఎందుకు దాచేసుకుంటున్నారు?
నా పిల్లలు అంటే మంచి సమాజంలో
ఒక మంచి వ్యక్తులుగా మీరు తీర్చిదిద్దాలి మీ పిల్లలు. Fantastic.
Government teacher
Government teacher, fantastic.
నా బాబు ఉన్నాడు, ఒకడే బాబు సార్. అతనికి ఐఏఎస్ చదివించాలని నా కోరిక.
I A S, very good, very good.
మా పిల్లలకి మంచి భవిష్యత్తు చూపించాలని నాకు.
పిల్లలకి మంచి భవిష్యత్తు, వెరీ గుడ్.
మాకు ఇల్లు తొందరగా పూర్తవుతే మా పిల్లలు
ఓకే, ఇల్లు కంప్లీట్గా అయిపోవాలి. Very good.
నేను ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ, నేను సోషల్ వర్కర్గా ప్రజలకు సేవ చేయాలనుకుంటున్నాను.
సో గవర్నమెంట్ ఆర్గనైజేషన్లో మీకు ఒక మంచి ఉద్యోగం రావాలి.
అవును సార్.
ఇంకా అందరూ చెప్తారా?
ఎప్పుడు ఆరోగ్యంగా ఉంటూ గ్రామాల్లో సేవ చేయడం.
ఎప్పుడు ఆరోగ్యంగా ఉంటూ.
సోషల్ వర్కర్లోనే మంచి సమర్థవంతంగా ఎదగాలని.
సమర్థవంతంగా ఎదగాలి. ఫ్యాంటాస్టిక్, వెరీ గుడ్. అందరూ చెప్పారు కదా, గుడ్. సో ఇప్పుడు చూడండి, చెప్పమ్మా. అలాగే మీరు పట్టుకోవాలా?
నా పిల్లలకి ఉన్నత స్థాయికి ఎదిగించాలని నా కోరిక.
పిల్లల్ని బాగా చదివించాలి.
నా సంస్థ ఇంకా మంచి స్థాయిలో ఉండాలని నా కోరిక.
Very good. యాభై మంది అంటే ఇంకా వంద మంది అయిపోవాలి. Very good, very good. So
sir, నేను ఎక్కువ సంపాదించాలని.
ఎక్కువ, వెరీ గుడ్, కోట్లు కోట్లు సంపాదించాలని. Very good. ఇంకా
నా కుటుంబాన్ని ఉన్నత స్థాయికి తీసుకెళ్ళాలి సార్. కుటుంబాన్ని ఉన్నత స్థాయికి
కుటుంబాన్ని ఉన్నత స్థాయికి తీసుకెళ్ళాలి. Very good, fantastic. So మీకు అందరికీ ఎన్ని కోరికలు ఉన్నాయి చూడండి. ఇక్కడ ఉన్న మన పాతిక మంది ఉంటే పాతిక రకాలైన కోరికలు వచ్చినాయి కదా. గుడ్. ఇరవై ఐదు రకాలుగా ఇరవై ఐదు రకాల కోరికలు, ఒక ఇరవై రకాల కోరికలు ఉన్నాయి. సో నేను ఇప్పుడు ఇంకో ప్రశ్న అడుగుతున్నాను. ఆ కోరిక తీరితే నీకు లభించేది ఏంటి? ఎందుకు ఆ కోరిక తీరాలి? ఎందుకు ఆ కోరిక తీరాలి?
సంతోషం.
సంతోషం.
సార్ నేను ఏంటంటే ఇప్పుడు ప్రజలకు నేను మంచి చేయలేదు సార్ అని అనుకున్నాను. కానీ నేను తర్వాత నాకే
అది చేస్తే ఆ కోరిక తీరితే నీకు లభించేది ఏంటి?
ఒక మంచి మనిషిగా గుర్తింపు
ఆనందం.
మంచి గుర్తింపు సార్, గుర్తింపు.
అదే వస్తే ఏంటి వస్తుంది, అప్పుడు నీకేం నీకేంటి నీకు లభించేది ఏంటి?
నాకు
మానసిక
మానసిక ఆనందం.
సమాజంలో ఒక ఆనందం, గుర్తింపు సార్.
అదేనండి, ఒక గుర్తింపు వచ్చింది, నీకు లభించేది ఏంటంటే
మానసిక ఆనందం.
మానసిక ఆనందం సార్.
మానసిక ఆనందం.
ఆనందం.
కోరిక మీకేం కనబడుతుంది? డబ్బులు డబ్బులు గడించాలి, పిల్లల్ని చదివించాలి, తల్లిదండ్రులు చూడాలి, ఇంకో కుంఫు నేర్పించాలి, లేకపోతే ఉద్యోగం సంపాదించాలి. వేరువేరుగా ఉన్నా కూడా అది ఫ్రంట్ ఎండ్ అనమాట, అంటే ముందు కనిపించే ఒక చిత్రం. కానీ వెనకాతల ఏంటి?
మానసిక ఆనందం.
మానసిక ఆనందం అంతే. అన్నిటికీ అన్నిటికీ వేరు వేరు ఏముందా?
లేదు.
అన్నిటికీ ఏంటి ఒకటి ఏముంది? ఒకటే. ఏంటది?
మానసిక
ఆనందం.
ఆనందం అంతే.
ఆనందం.
నా లైఫ్ happy గా గడిచిపోతే చాలు. దీనికి మించిన కోరిక ఎవరికైనా ఉంది ఇక్కడ?
లేదు.
ఎవరికైనా చెప్పండి, నేను అది నేను తీసుకుంటా. లేదు కదా? సో ఈ కోరిక ఏంటి అంటే ఒకటే కోరిక ఉంది. మీరు వేరు చెప్పారు కానీ మీ కోరిక అంటే ఒకటే. ఏంటా కోరిక?
ఆనందం.
ఆనందంగా జీవించాలంతే. మన ఇక్కడ ముప్పై మంది అది ఆ కోరిక? ఆ కోరిక మన ముప్పై మందిదేనా?
కాదు సార్.
మరి అందరిది అంటే
అందరికీ అదే కోరిక. సమాజంలో ఉన్న ప్రతి వ్యక్తికి
అంటే సమాజంలో పాడేరు ఉన్న సమాజం అంతేనా?
ఆ ప్రపంచంలో ఉన్న వ్యక్తులందరూ తెలుసు. ప్రపంచంలో ఉన్న వ్యక్తులందరూ తెలుసు.
వెరీ గుడ్. అందరూ అంటే ప్రపంచంలో అందరిది ఒకటే కోరిక. మీరు వెయ్యి కోరికలు లక్ష కోరికలు లేవు, ప్రపంచంలో అందరికి ఒకటే ఒక కోరిక ఉంది. ఏంటది? ఆనందంగా జీవించాలి. సో ఇప్పుడు చేయి పైకెత్తండి, ఎంతమంది ఆనందంగా జీవిస్తున్నారు చూసారా? అక్కడ రెండు చేతులు వేసి నిజం చూసారా?
లేదు సార్.
ఎందుకు అంటే వాళ్ళిద్దరు నిజం ఆ స్థితిలో ఉన్నారు, ఆనందమైన స్థితిలో ఉన్నారు. మనం ఆ స్థితి నుంచి వచ్చిన వాళ్ళమే. కానీ ఇప్పుడు ఏమైపోయింది? అయ్యో ఉంటే అయితే అది చేత కాక అంతే. ఇప్పుడు అది నేర్చుకుందాం. ఓకే, సో ఇక్కడికి మనం ఎందుకున్నాం, మనం ఎందుకు జీవిస్తున్నాం, అసలు ఎందుకు మనం ఈ ప్రపంచంలోకి వచ్చాం? ఇప్పుడు అందరూ చూడండి, ఇప్పుడు మీరంటే ఇక్కడ ఉన్నారు, మీరు చాలా అదృష్టవంతులు, ప్రకృతిలో ఉంటూ ప్రకృతితో పాటుగా జీవిస్తున్నారు. కానీ ఎక్కడెక్కడి నుంచో ఎక్కడెక్కడి నుంచో ఇక్కడికి ఎందుకు వస్తారు చెప్పండి? పాడేరుకి
ప్రకృతి ఆనందించడానికి.
ఆనందించడానికి.
ఆనందం
They want to enjoy కదా. ఎందుకు వస్తారు టూరిస్టులు అందరూ? ఎందుకు వస్తున్నారు ఇక్కడికి? ఆనందంగా ఒక ఒక గడపడానికి, సొంత happy గా గడపడానికి. సో నువ్వు నేను ఇక్కడికి అలాగే వచ్చావు. ఎక్కడికి? ఈ భూమి మీదకి అందుకే వచ్చావు. ఎందుకు వచ్చావు?
ఆనందంగా జీవించడానికి.
So that is the purpose of your life. నీ జీవిత పరమార్థం ఏంటి అంటే ఇక్కడికి వచ్చిన దానికి ఎంజాయ్ చేయడానికి అంతే, ఆనందంగా ఉండు అంతే. ఓకే, సో కానీ ఆనందంగా ఉండలేకపోతున్నాం కదా. ఎందుకు ఉండలేకపోతున్నాం అవన్నీ చూద్దాం. బట్ పర్పస్ ఏంటి అసలు ఏంటంటే ఎంజాయ్. సో అర్థమైందా? అసలు జీవిత పరమార్థం అది, ఇంక వేరేం కాదు. డబ్బులు సంపాదించడం కాదు, ఇల్లు కట్టుకోవడం కాదు, పెళ్లి చేసుకోవడం కాదు. ఏంటి?
ఆనందం.
సో ఎంతమందికి ఎంజాయ్ చేయాలని ఉంది చెప్పెక్కితే? ఎంతమందికి ఎంజాయ్ చేయాలని ఉన్న వాళ్ళకి పైకి చెప్పెక్కితే మీకు లేదా? ఉందా లేదా?
ఉండాలి.
ఉందా?
అది అది ఉండకపోతే అక్కడికి చేరలేము.
గురుజీ ఉంది గురుజీ. ఇదేంటిది? కొంతమంది ఇలాగెత్తున్నారు చూసారా? మీకే ఖచ్చితమైన ఇది లేదు,
క్లారిటీ లేదు, సెకండ్లో
క్లారిటీ లేదు. అంటే దొరుకుతా దొరుకుతుందా దొరుకుతుందా తర్వాత విషయం. మీకు ఆనందం దొరుకుతుందా దొరుకుతుందా తర్వాత విషయం అండి. అరే నీకు నాకు కోటి రూపాయలు కావాలి, నాకు కావాలంతే, దొరుకుతుందా తర్వాత విషయం, వస్తుందా తర్వాత ఎందుకు?
అంతే.
రాకపోవచ్చు, రావచ్చు, రాదు, కానీ నాకు కోటి రూపాయలు కావాలంతే నిశ్చయం ఉండాలి కదా ఫస్ట్. దాని వస్తుందా ఆనందం అంటున్నారు. ఇదేంటండి బాబు, మా ఇంటికి రండి చెప్తాను మీకు. ఆనందంగా ఉండాలని ఉందా లేదా?
ఉందండి.
మరి ఎంతమందికి ఉంది
ఉంది సార్, అందరికీ ఉంది.
చూడండి, చేతించండి. ఇలాగెత్తితే ఎంత అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ చాలండి అన్నారు. ఇలాగెత్తితే ఫిఫ్టీ పర్సెంట్, ఇలాగెత్తితే ఇలాగెత్తితే చెయ్యెత్తితే ఎంత ఎత్తాలా?
సెవెన్
నీకు ఎంత కావాలా?
Hundred percent.
Hundred కావాలా? మరి హండ్రెడ్ కావాలన్నప్పుడు హండ్రెడ్ చెయ్యి పైకి ఎత్తితే అది దొరుకుతుంది. నువ్వు ఇలాగెత్తి నాకు ఆనందం కావాలండి, హండ్రెడ్ పర్సెంట్ ఆనందం కావాలి, ఇలాగెత్తితే ఎలాగ వస్తుంది? నువ్వు హండ్రెడ్ పర్సెంట్ ఎత్తితే నీకు హండ్రెడ్ పర్సెంట్ ఆనందం వస్తుంది. నీకే నేను నాకు ఇరవై ఐదు పర్సెంట్ చాలనుకుంటే నీకు అంత వస్తుంది. సో ఎంతమందికి ఎంతమంది హౌ మీరు ఎంతమంది ఎంజాయ్ చేయాలనుకుంటున్నారు?
ఇంకా వంగే ఉంది చెయ్యి, అది ఇంకా చేతిలో ఏదో పెట్టుకున్నావు. అది ఇంకా చూడు, చూసావా నా వేలు చూసావా? వేలు కూడా ఇలా ఉండాలి. చెయ్యి ఎత్తలేకపోతున్నారా? భుజం నొప్పా? భుజం నొప్పి ఉంది ఎవరికన్నా? అది తగ్గిస్తాను, అది కూడా లేదు కదా. Good, very good. So అది సో ఇక్కడ ఒక విషయం మనం తెలుసుకోవాలి ఏంటంటే, ఏ పని చేసినా ఏ పని చేసినా ఎంత పర్సెంట్ చేయాలా? హండ్రెడ్ పర్సెంట్ చేయాలి మనం. అర్థమైందా? So good. So ఇప్పుడు ఆనందం గురించి ఏం చేయాలని తెలుసుకుందాం. ఈ రెండు రోజులు మనకి అదే పని. ఇవన్నీ ఇక్కడికి ఎందుకు వచ్చాం?
ఆనందం.
ఆనందం.
Yes, we'll enjoy. Enjoy చేద్దామా?
చేద్దాం గురూజీ.
పూర్తిగా ఎంజాయ్ చేయడం మన పని. ఓకే, సో దానికి ఎలా ఉండాలనేది మీకు నేర్పి నేర్పిస్తాం. ఓకేనా? గుడ్.